ఓం స్వర్ణవర్ణాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం హేమాంగదాయ నమః. ఓం హేమవపుషే నమః. ఓం హేమభూషణ పూజితాయ నమః. ఓం పుష్యనాథాయ నమః. ఓం పుష్యరాగ మణిమండల మండితాయ నమః. ఓం కాశపుష్ప సమానాభాయ నమః. ఓం కలిదోష నివారకాయ నమః. ఓం ఇంద్రాది దేవో భీషో దేవతాభీష్టదాయకాయ నమః. ఓం అసమాన బలాయ నమః. ఓం సత్వగుణ సంపద్విభాసురాయ నమః. ఓం భూసురాభీష్టదాయ నమః. ఓం భూరేశే నమః. ఓం పుణ్యవర్ధనాయ నమః. ఓం ధర్మరూపాయ నమః. ఓం ధనాధ్యక్షాయ నమః. ఓం ధనదాయ నమః. ఓం ధర్మపాలనాయ నమః. ఓం సర్వవేదార్థ తత్వజ్ఞాయ నమః. ఓం సర్వాపద్వ నివారకాయ నమః. ఓం సర్వపాప ప్రశమనాయ నమః. ఓం స్వమతా గతానురాగాయ నమః. ఓం ఋగ్వేద పారగాయ నమః. ఓం వృక్షరాశి మార్గ ప్రచారకాయ నమః. ఓం సదానందాయ నమః. ఓం సత్యసంధాయ నమః. ఓం సత్య సంకల్ప మానసాయ నమః నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వవేదాంత విద్వరాయ నమః. ఓం బ్రహ్మపుత్రాయ నమః. ఓం బ్రాహ్మణేశాయ నమః. ఓం బ్రహ్మ విద్యా విశారదాయ నమః. ఓం సమానాధిక నిర్ముక్తాయ నమః. ఓం సర్వలోక భుజంబదాయ నమః. ఓం సతురాసుర గంధర్వ వందితాయ నమః. ఓం సత్యభాషణాయ నమః. ఓం సురేంద్ర వంద్యాయ నమః. ఓం దేవాచార్యాయ నమః. ఓం అనంత సామర్థ్యాయ నమః. ఓం వేద సిద్ధాభం భూమిపుత్రః సకల శుభయుత వాగ్విభూతించ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రీ. వాగ్విభూతించ సౌమ్యః సౌభాగ్యం. పరమాత్మ ఇక్కడికి వచ్చేటప్పటికీ ఆయన్ని బృహస్పతి అన్నారు. బృహస్పతిని దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం. ఆయన కాంచన సన్నిభ దేవుడైనటువంటి వాడు, బంగారం లాంటి వాడు. అంటే ఇక దానికంటే ఉత్కృష్టమైనది ఉండదు. అంత గొప్పదైనటువంటి కాంచభ కాంచనంతో సమానమైనటువంటిది ఇంకొకటి లేదు. అట్లాగే గురువు కూడా అంత గొప్పదైనటువంటి గురువు. ఎవరికి? దేవానాంచ ఋషీనాంచ, దేవతలకి ఋషులకి కూడా. ఆయన ఎంత గొప్పవాడు అంటే బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. ముల్లోకాలలో అంత జ్ఞానం కలిగినటువంటి వాడు లేరు అన్నారు. అందువల్ల మనకేం కావాలి అంటే జ్ఞానం కావాలి. కర్మణా జాయతే భక్తి, భక్త్యాహ జ్ఞానం ప్రజాయతే, జ్ఞానాత్ ప్రజాయతే మోక్ష ఇది శాస్త్రేషు నిశ్చయ అంటారు. అంటే మనం ఇటువంటి కర్మల్ని పూజల్ని ఆచరించడం ద్వారా భక్తి ఏర్పడి తద్వారా జ్ఞానం కలిగి తద్వారా మోక్షం లభిస్తుంది. అందువల్ల ఏది ప్రధానమైనటువంటిది మోక్షానికి అంటే జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని కలిగించేటువంటి వాడు బృహస్పతి.
అంటే మనకి వరుసగా అన్నీ ఉన్నప్పటికీ ఒక మార్గ నిర్దేశకత్వం చేసేటువంటి వాడిని గురువు అన్నాడు. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధిర్ విశేషతః పరబుద్ధిర్ వినాశాయ. అంటే మన మనస్సుతో మనం ఆలోచించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దాంట్లో లాభ నష్టాలు వస్తే పెద్దగా ఇబ్బంది ఉండదు. అట్లా కాకుండా గురువు విశేషమైనటువంటి జ్ఞానం ద్వారా వీడికి ఇది చేస్తే బాగుంటుంది, నువ్వు ఈ మార్గంలో వెళ్ళు, ఇలా నడువు, ఇలా చెయ్యి అని చెప్తాడు గురువు. అందువల్ల ఆయన విశేషమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. గురు బుద్ధిర్ విశేషత పరబుద్ధిర్ వినాశాయ. పక్కవాడిని నమ్మితే వాడితో పాటు మనల్ని కూడా వినాశనానికి కారణమవుతుంది. కొన్ని కార్యాలు వాడు ఏదో చేసి వాడు దెబ్బతింటే దాంట్లో అది బాగుందా నువ్వు కూడా రా అంటాడు, వీడిని కూడా తీసుకెళ్తాడు అందులో. అందువల్ల అటువంటిది లేకుండా గుకారస్య అంధకారస్య త్రకారస్త నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అని మనలో ఉండేటువంటి అంధకారాన్ని నిర్మూలించి జ్ఞానాన్ని కలిగించేటువంటి వాడు గురువు. అటువంటి గురువు మనకి ఇవన్నీ లభించిన తర్వాత ఎప్పుడైతే మనకి వాక్కు మంచి వాక్కు వచ్చింది, ధనం వచ్చింది, కావలసినటువంటివన్నీ వచ్చిన తర్వాత ఒక మార్గనిర్దేశకత్వం కావాలి ఇది నిలుపుకోవటానికి. ఎందుకంటే వచ్చినవన్నీ నిలవాలిగా, మనకి వచ్చినటువంటి వాటిని మళ్ళీ కోల్పోకూడదు. కోల్పోకుండా వీడు దాన్ని నిలబెట్టుకోవాలి అంటే ఒక మార్గనిర్దేశకత్వం చేసేటువంటి వాడు కావాలి కనుక అటువంటి మార్గనిర్దేశకత్వం చేసేటువంటి వ్యక్తిని అక్కడ చూపించి ఆయన గురువుగా ఐదవ గ్రహంగా ఆరాధన చేశాం. ఆయన ఏం చేస్తాడంటే పుత్రపీడోపశాంతయే అంటే జాతక భాగంలో బృహస్పతి పుత్రకారకుడు. ఆయన ఆ ఉండవలసినటువంటి స్థానంలో కాకుండా ఆయన పంచమ స్థానంలో ఉంటే పుత్రులు కలగరు. అందువల్ల అటువంటి దోషాలు లేకుండా పుత్రులు కలిగేటట్లుగా అనుగ్రహించగలిగినటువంటి వాడు బృహస్పతి. ధనకారకుడు, పుత్రకారకుడు బృహస్పతి, ఆత్మకారకుడు తనుకారకుడు రవి, అట్లాగే మనఃకారకుడు చంద్రుడు, మాతృకారకుడు చంద్రుడు, వివాహకారకుడు శుక్రుడు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక కారకత్వం ఉంటుంది. అటువంటి దాంట్లో పుత్రులు కలగాలి అంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. అందువల్ల ఆ గురువు అనుగ్రహంతో చాలా మందికి ఆ పుత్రులు లేకుండా పుత్రికలు కలుగుతూ ఉంటే వాళ్ళు బృహస్పతిని ఆరాధిస్తే బృహస్పతి అనుగ్రహం ద్వారా వాళ్ళకి పుత్రులు లభిస్తారు. అటువంటి ఆ బృహస్పతిని మనం ఆరాధించుకుని తదుపరి శుక్రగ్రహ ఆరాధన చేయబోతూ ఉన్నాం. చెప్పండి అందరూ కూడా. శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోపశాంతయే. అక్కడ ఆ సూర్య భగవానుడికి పైన ఆ చంద్రుడికి బుధుడికి మధ్యలో ఉంటాడు శుక్రుడు. ఆ శుక్రుడి యొక్క ఆరాధన తెల్లక్షతలు ఒక పుష్పం తీసుకుని అక్కడ చెప్తారు, ఆరాధన చేయండి.
అనుకోండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శుక్రగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే శుక్రగ్రహారాధనే వినియోగ. ధ్యానం ప్రాచ్యాం భృగుర్భోజగడి ప్రదేశ పూర్వముఖ స్వభావః సపంచకోణే శరదాధిరూఢో.